సూపర్ స్టార్ కృష్ణ వారసుడిగా చిత్ర పరిశ్రమకు ఎంట్రీ ఇచ్చిన మహేష్ బాబు యువరాజ్ చిత్రంతో హీరోగా అరంగేట్రం చేశారు. నాటి నుంచి హిట్లు, సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్స్, ఇండస్ట్రీ హిట్స్ ఇలా మహేష్ ఖాతాలో అనేక సినిమాలు చోటు చేసుకున్నాయి. ఛాన్స్ వస్తే మహేష్ బాబుతో మూవీ చేయాలని ప్రతి ఒక్క డైరెక్టర్ భావించడం సాధారణం. అయితే తనకు మాత్రం అవకాశం వస్తే మహేష్ బాబుతో రొటీన్ సినిమాలు కాకుండా చాలా డిఫరెంట్గా ప్రజెంట్ చేస్తానని, ఛాన్స్ ఉంటే శవాల దగ్గర డ్యాన్స్ చేసే పాత్రలో మహేష్ బాబును చూపిస్తానంటూ కమెంట్స్ చేశారు ఓ డైరెక్టర్. అంతేకాదు, మహేష్ బాబు పొటెన్షియాలిటీని బయటకు తీసే విధంగా సినిమాలేవి ప్రస్తుతం రావడం లేదని ఆయన చెప్పారు. అలాగే ఎప్పుడూ ఒకే రకమైన పాత్రలు పోషిస్తూ మహేష్ ప్రేక్షకులకు బోరు కొట్టేస్తున్నాడని ఈ డైరెక్టర్ ఘాటుగా వ్యాఖ్యానించారు. ఈ రేంజ్లో మహేష్ బాబు గురించి బోల్డ్ కమెంట్స్ చేసిన ఆ డైరెక్టర్ మరెవరో కాదు, డైరెక్టర్ కమ్ హీరో బండి సరోజ్ కుమార్. యూట్యూబ్లో నిర్బంధం, మాంగళ్యం సినిమాలతో యూత్లో క్రేజ్ తెచ్చుకున్న ఈ యువ హీరో కేవలం నటుడుగానే కాకుండా దర్శకుడిగా కూడా మారి ప్రస్తుతం తానే హీరోగా సినిమాలు చేసుకుంటున్నాడు. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అవకాశం వస్తే ఏ హీరోని ఎలా డైరెక్ట్ చేయాలని అనుకుంటున్నారన్న ప్రశ్నకు మహేష్ గురించి ఈ విధంగా రియాక్ట్ అయ్యారు. దీంతో ఇప్పుడు బండి సరోజ్ కుమార్ చేసిన కమెంట్స్ సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. మరి సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఈ కమెంట్స్కు ఎలా రియాక్ట్ అవుతారో వేచి చూడాలి.